నమస్తే అన్న.
నమస్కారం సార్.
ఆ, నా- నా పేరు కొండారెడ్డి అండి. ధరణి కిసాన్ సేవా కేంద్రం నుంచి వస్తున్నాము. ధరణి నూనె మందులని మీరు వినే ఉంటారు కదా. దు- నూనె మందులు యాక్చువల్గా ఇది అనంతపురం జిల్లా, అనంతపురమే కదా, అనంతపురం జిల్లా గుంతకల్లు మండలంలో ఉన్నాము.
అనంతపురం జిల్లా గుంతకల్ మండలం.
ఈ రైతు యాక్చువల్గా మన ధరణి ఆయిల్స్ వాడి ఉన్నాడు పత్తి చేనుకి. వాడక ముందు ఆ, పరిస్థితి ఏంటి, వాడిన తర్వాత పరిస్థితి ఏంటి, ప్లస్ ఏమేం మార్పులు గమనించినాడు, రేట్లు ఎంత పడుతున్నాయి ఒకసారి ఆయన మాటలు అడిగి తెలుసుకుందాం.
నమస్కారం సార్.
నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు వసంత్ కుమార్ సార్.
వసంత్ కుమార్, గుంతకల్.
గుంతకల్లు గ్రామం, గుంతకల్ గ్రామం, గుంతకల్లు మండలము.
ఆ, ఓకే.
అంతకుముందు కొట్టింటిని గుంతకల్లు మా మందులు వాడింటిని మామూలుగా.
ఆ,
అవి అంత కొంచెము క్లియర్ రాలేదు కొంచెం మందు కొట్టింటే.
ఆ,
ఇప్పుడు ధరణి మందు కొట్టినాను, కొంచెం ఆకు నీట్గా వచ్చింది, బాగా బాగుండాలి.
ఉమ్, ఆ. ఇది మీకు ధరణి ఎ- ఎవరు ఎట్లా తెలిసిందండి?
నేను యూట్యూబ్లో నా చూశాను.
ఆ,
చూసిన తర్వాత దాంట్లో కొంచెం మేడంకి దాంట్లో కాల్ ఉంటే, కాలింగ్ ఉంటే దాంట్లో కొంచెం ఫోన్ చేసి కా మేడంతో కనెక్ట్ అయ్యి మాట్లాడి అడిగినాను.
ఓకే ఓకే ఆ, ఓకే.
ఇట్లా ఇట్లా ఎకరాకి ఎంత వెళ్తుంది మేడం అంటే, ఎకరాకి కేవలం మీకేం ఎక్కువ ఖర్చు ఏం కాదు, ఏడు వందలు అవుతుందని అనింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
సరేలే అని నేను మామూలుగా ఆన్లైన్లో బుకింగ్ చేసుకొని
ఉమ్, ఉమ్,
స్ప్రే చేశాను. కొంచెము స్ప్రే చేసిన తర్వాత కొంచెము కొంచెం పర్వాలేదు, బాగుంది రిజల్ట్ అయితే.
ఉమ్. ఇప్పుడు స్ప్రే చేసి ఎన్ని రోజులు అయింది దీనికి?
సెవెన్ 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 డేస్ అయింది.
సెవెన్ డేస్ అయింది. శని- ఆదివారం రోజు చేసినవా?
సోమవారం సోమవారం చేసినాను.
సోమవారం రోజు చేసినాం దీన్ని. సెవెన్ డేస్ అయింది ఇప్పటికి.
సెవెన్ డేస్ అయింది.
ఈ కొట్టిన తర్వాత మీరు చూసిన మార్పు కనపడదా?
కొంచెం అప్పటికిప్పుడు చాలా మార్పు వచ్చింది, తేడా ఉంది.
మార్పు వచ్చింది. ఓకే. ఆ జిగి బాగా తె- తెల్లదోమ పచ్చదోమ అన్నీ ఉన్నట్టు క్లియర్ అయినాయి.
అన్నీ అన్నీ మొత్తం క్లియర్గా ఉన్నా, క్లియర్గా అయిపోయింది ఇప్పుడు.
ఓకే. ఇప్పుడు మీకు ఏడు వందలకి ఏడు వందలు పెట్టిన మందుకి సాటిస్ఫాక్షన్ ఉందండి? ఆ ఆ రేటుకి నీకు మీకు పనితనానికి
మేలు ఆ రేటుకి ఆ రేటుకి కొంచెం పర్వాలేదు రైతుకి. ఇంకా వేరే రైతు కానీ కొట్టాలనుకుంటే కొట్టచ్చు కానీ ఈ మందు
ఏడు వందల రూపాయల్లో మనకు ఆ మందు పనితనం మాత్రం మీకు ఇక్కడ మీరు అదే మందు కొనాలంటే మా లెక్క ప్రకారం అట్లీస్ట్ పన్నెండు వందల నుంచి పదిహేను వందలు ఖర్చు పెడితే కానీ మీకు ఆ పనితనం కనపడదు మీరు బయట తెచ్చుకున్న మందుల.
బాగుంది, కనపడదు. ఇది ఈ మందు అయితే ప్రతి ఒక్కరు కానీ కొట్టచ్చు రైతు.
ఆ, ఇప్పుడు ఇది బా- ఆ, ఎన్నిసార్లు కొట్టాలన్నారు నెలకి దీన్ని?
నెల
నెలకి రెండు సార్లు కొట్టాలి యాక్చువల్ దీన్ని.
మేడం
అంటే నెలకి రెండు సార్లు అంటాం మేము. కాకపోతే బాగా చెడిపోకుండా కంటిన్యూగా కొట్టుకుంటుంటే ఇరవై రోజులకి అట్లా కూడా క్లైమేట్ను బట్టి కొట్టుకోవచ్చు, ఇబ్బంది కూడా రాదు.
అదే అదే సార్,
కాకపోతే బాగా క్లైమేట్కి ఏదో ఏదన్నా అటు ఇటు అయితే మాత్రం పదిహేను రోజులకి అని చెప్తాం మేము.
అదేలే సార్.
మీరు తోటలో తిరుగుతారు కాబట్టి ఒక ప- ఐదారు రోజులు అటు ఇటు మీ అవసరాన్ని బట్టి చూసి కొట్టుకోవచ్చు. కానీ నెలలో రెండు సార్లు మా లెక్క, నెలలో రెండు సార్లు అన్నా రెండేళ్ళు పద్నాలుగు వందల రూపాయలు నెలకు ఒక ఖర్చు వస్తుంది.
అదేలే సార్, అదేలే సార్.
మీరు మూడు నెలలు వేసుకున్న మందు కొట్టే టైము, అంతకు ఫస్ట్ నెల ఎట్టా ఏం కొట్టం అంటే మూడు నెలలు మందు కొట్టే టైం ఉందన్న, లాస్ట్లో ఎట్టా కొట్టం మళ్ళా మూడు మూడు నెలలు కొట్టినా మూడు పద్నాలుగులు మూడు వేలు, మూడు నాలుగు పన్నెండు, ప- నాలుగు వేల రెండు వందల్లో మీకు మందు అయిపోతుంది.
కొట్టము, అదే లాస్ట్ కొట్టము సార్. నాలుగు వేల ఎకరాకి
ఆ, ఒకసారి రెండు సార్లు పురుగు మందు కొట్టుకున్న ఐదు వేలు ఐదు వేలు రెండు వందల్లో మీకు పంట అయిపోతుంది ఎకరానికి.
అవును సార్.
మన బలం మందు అవి అంటే ఇంకా మీరు వేసేదాన్ని బట్టి ఉంటుంది. ఐదు వేల రెండు వందల్లో సపోజ్ మీరు మోనో ఎస్పేట్ ఇవి కొడతారు స్టార్టింగ్, ఇవి మీకు ఎంత పడుతుందో ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా ఉంటుంది.
ఉమ్. ఒకసారి ఒక రేట్ ఉంటుంది.
నాలుగు వందలు ఐదు వందలు ఆరు వందల రేంజ్లో ఆ మధ్యలో పడతా ఉన్నాయి. ఒక్కొక్క ఎకరానికి వచ్చి ఐదు వందలు యావరేజ్ అనుకుందాము.
అవును సార్.
ఐదు వందల్లో కొట్టినా మీరు అది మెత్తదనం కోసమని కొడతారు అంతే.
ఉమ్.
దాంతో మీకు ఏం పోతుందో ఏం పోవట్లేదో మీరైతే ఎవరు ఏ ఏ రైతు అడిగినా మందు కొట్టినామా అంటే కొట్టినామంటాడు.
అవును సార్. ఆ, అదే
ఇప్పుడు అదే మీరు ఈ మందుని ఫస్ట్ నుంచి కొడితే మీకు కొమ్మ శాతం ఎక్కువ వస్తాయి, కొమ్మలు ఎక్కువ వస్తాయి.
అదే కొంచెం పక్క సైడ్లో కొంచెం ఇవన్నీ పిలకలు, కొత్త పిలకలే.
పక్క కొమ్మలు పిలకలు ఎక్కువ వస్తున్నాయా రావట్లేదా? ఇప్పుడు ఇప్పుడు ఇవన్నీ పిలకలు, ఈ ఇప్పుడు ఈ పిలకలన్నీ కొత్తగా వస్తాయి. ఇప్పుడు ఇవన్నీ కొత్తగా వచ్చే పిలకలు.
ఉమ్. అవును సార్.
ఇప్పుడు ఇవన్నీ రేపు రాబోయే రోజుల్లో అన్నీ ఒక్కొక్క కొమ్మ కొమ్మ అవుతుంది.
ఉమ్.
ప్లస్ ఆకులో చూడు మెత్తదనం కానీ.
అవును సార్.
ఇప్పుడు ఈ ఈ కొమ్మల్లో మీకు ఒక నాలుగు కొమ్మలు ఇట్లా కొమ్మలు సపోజ్ కింద నుంచి వస్తాయి.
ఉమ్.
మీకు నాలుగు కొమ్మలు తేడా పడ్డది అనుకుందాం ఎగ్జాంపుల్.
అవును
నాలుగు కొమ్మలకి ఒక్కొక్క కొమ్మకి ఎనిమిది నుంచి తొమ్మిది కాయలు వస్తున్నాయి. మేము లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి కౌంట్ చేస్తాం అక్కడక్కడ.
అవును సార్.
ఎనిమిది తొమ్మిది కాయలు వచ్చినా నాలుగు కొమ్మల మీద ఒక యావరేజ్ ఒక ముప్పై కాయలు ఎక్కువ పడ్డాయి అనుకోండి, రెండు క్వింటాలు మినిమం ఎక్కువ వస్తుంది ఎకరం మీద దిగుబడి.
ఎక్కువ పడుతుంది. దిగుబడి ఎక్కువ వస్తుంది. దిగుబడి ఎక్కువ వస్తుంది.
రెండు క్వింటాలు అంటే మీకు ఏడు వేల రూపాయలు అమ్మినా పద్నాలుగు వేల రూపాయలు మీకు కాపు ఎక్కువ పడుతుంది. ప్లస్ ఐదు వేల రూపాయల్లో మందులు ఖర్చులు అయిపోతున్నాయి తొంభై పర్సెంట్. లాస్ట్ ఇయర్ అయితే ఐదు వేలు కూడా ఖర్చు పెట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ వాతావరణం బాగుంది, మంది ఏదో కొట్టినాము మంది కొట్టడం వల్లే అని కాదు, అన్ని మందులు కూడా బాగానే కొట్టిన వాళ్ళు బాగానే ఉన్నాయి. కాకపోతే మంది మీరు గమనిస్తే ఏంటంటే కొమ్మ శాతం బాగా వస్తుంది, రెండు క్వింటాలు దిగుబడి ఎక్కువ వస్తుంది అట్లీస్ట్,
కొమ్మ శాతం ఎక్కువ వస్తుంది కానీ అందులో అందులో రేటు కానీ తక్కువ రేటు, తక్కువ రేటు ఎకరాకి ఏడు వందలైనా.
తక్కువ రేటు. ఇప్పుడు మీరు అది కన్ అట్లాగే లాజిక్ లెక్కేసుకుంటే రైతు పక్కకు పోవాల్సిన అవసరమే లేదు.
ఉమ్.
ఇప్పుడు మీరు కెమికల్ మందు తెస్తారు, దో దోమ మందు అని తెచ్చినావు సపోజ్, అంతకు ముందు దోమ మందు కొట్టినావు, అది పోలేదు. ఇప్పుడు ఆ స్ప్రేయింగ్ వేస్ట్, పైసలు వేస్ట్, సీజన్ వేస్ట్.
అంత వేస్ట్, పని వేస్ట్.
ఏడెనిమిది రోజుల్లో డ్యామేజ్ ఎక్కువ అవుతుంది కదా మొక్క.
అదే అదే
మళ్ళీ నువ్వు కొట్టినా అనే ఫీలింగ్ నీకు ఉంటుంది.
అదే కదా,
సరే లేట్ చేద్దాం అనుకుంటే మొక్క డ్యామేజ్ ఎక్కువ అవుతుంది.
డ్యామేజ్ ఎక్కువ వస్తుంది.
దాంతో రేపు మొక్క మీద ఎఫెక్ట్ పడదా? ఎప్పుడైనా ఒక జబ్బు బాగా తెచ్చినాక వేసుకుంటే బదులు ముందే తగ్గించుకోవటం బెస్ట్ కదా, రాకుండా వండుకోవటం.
రాకుండా ముందరనే కొట్టేసుకుంటే బాగుంటుంది.
అట్లా మీరు ఆయిల్ మందు ఆయిల్ మందు వాడటం వల్ల కంపల్సరీ మొక్కలో రెసిస్టెన్స్ పవర్ పెరుగుతుంది. రెసిస్టెన్స్ పెరగడం వల్ల జబ్బు రావటమే తక్కువ వస్తుంది.
ఉమ్.
సపోజ్ ఏదన్నా అనుకోకుండా జబ్బు వచ్చినా తగ్గటం తొందరగా తగ్గిపోతుంది. ఇంత హెల్దీగా ఉండటం వల్ల మొక్క కంపల్సరీ ఆ మొక్కకి కాపు కానీ ఎక్కువ పడుతుంది, ఏరు వ్యవస్థ బాగా వస్తుంది, కొమ్మలు ఎక్కువ వస్తున్నాయి.
అదేలే సార్.
ఇన్ని ఇన్ని కలిపి ఆయిల్ మందులు వస్తున్నప్పుడు, అది కూడా ఏడు వందలు కేవలం ఏడు వందల్లో దొరుకుతున్నప్పుడు రైతుకి ఇంకేం కావాలా? కాకపోతే మీరు పక్కన ఎవరికన్నా చెప్తా ఉండండి మీరు ఇప్పుడు, ఎందుకంటే ఇప్పుడు మీరు వేరే ఏ ఆయిల్ మందులతో చూసుకుంటే దగ్గర దగ్గర చాలా రేట్లు ఉన్నాయి.
ఉమ్. చెప్తాను సార్.
ఇప్పుడు మీరు మీరు ఎవరైనా ఆయిల్ మందులు వాడేవాళ్ళు ఉంటే మీకు తెలుస్తుంది ఆయిల్ మందు ఏ రేటు కొంటున్నారు మీరని. మీరు ఒక్కసారి కంపేర్ చేయండి, ఈ ఈ ప్రొడక్ట్కున్న రిజల్ట్ కంపేర్ చేయండి, మీరు ఇంకా పక్కకు పోయే అవసరమే రాదు. ఒక్కసారి రైతులు దయచేసి గమనించండి సార్. ఇప్పుడు ఇది ఎన్నో రోజు మొక్క? ఇది నలభై రోజుల మొక్క.
ఇది నలభై ఒక్క రోజులు, నలభై రోజులు.
యాక్చువల్గా అంతకుముందు దీనికి మా మామూలు మందులు కొట్టినాడు, కానీ అది కంట్రోల్ కాలేదని మళ్ళీ మందు తీసుకుని కొట్టినారు.
అదే ఇప్పుడు కొంచెం డ్యామేజ్ ఉండే డ్యామేజ్ ఉంటే నేను ఈ మందు ధరణి మందు వాడినాను.
అప్పటికే బాగా డ్యామేజ్ అయ్యింది మొక్క. వాడిన కాంచి మీకైతే మంచి పనితనం అయితే కనపడుతుంది.
బాగుంది, పనితనం అయితే బాగుంది.
ఓకే, నమస్కారం అండి రైతు సోదరులకు నమస్తే. రైతు సోదరులకు నమస్కారం. నా పేరు కొండారెడ్డి, ధరణి కిసాన్ సేవా కేంద్రం నుంచి వచ్చినాము, హైదరాబాద్ నుంచి. ధరణి నూనె మందులని చాలా ఏరియాల్లో వాడుతున్నారు. వాడిన ప్రతి ఒక్కళ్ళు కూడా మంచి ఫీడ్బ్యాక్ ఉంది, మంచి హ్యాపీగా ఉన్నారు. రైతుల దగ్గరికి ఆ హ్యాపీనెస్ చూడటం కోసము, వాళ్ళతోటి మాట్లాడటం కోసము మాకు పోవటానికి అది ఒక బూస్ట్ లాగా పనిచేస్తుంది. కాబట్టి మేము రెగ్యులర్గా రైతులతోటి పొలాలలో ఫీడ్బ్యాక్ తీసుకుంటూ తిరుగుతూ ఉన్నాము. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న రైతులు ఎవరైనా ఉంటే దీన్ని మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ సబ్స్క్రైబ్ చేయటం వల్ల మనకు మనకు వచ్చే ఉపయోగం ఏంటంటే నలుగురికి ఈ వీడియో జారుతుంది. దీని ద్వారా రైతుకు నలుగురికి మంచి చేసినట్టు అవుతుంది. మంచి చేసినామని ఎందుకు చెప్తున్నామంటే ఏడు వందల రూపాయల్లో నూనె మందు ఇస్తున్నది మన మొక్కలమే ఉన్నామండి. ప్లస్ రేటు కూడా పక్కకు పెట్టండి, ఏడు వందలు కాదు ఐదు వందలు కూడా దొరుకుతుంది కాదు మీరు అనుకోవచ్చు. కానీ మీరు ఒకసారి వాడిన తర్వాత దీని దీని పనితనం ఏంది, దీని రేట్ ఏంది అనేది మీరు ఒకసారి చూస్తే నేను ఈ చెప్పేదానికి ఏముందో అర్థం అనేది మీకు అర్థమైపోతుంది. కాబట్టి ఒకసారి సబ్స్క్రైబ్ చేసి ఫాలో కాండి. మీరు మనది మీరు ఆ గంట సింబల్ని నొక్కితే మీకు అన్నీ రెగ్యులర్గా నోటిఫికేషన్స్ కూడా వస్తూ ఉంటాయి. దీని ద్వారా ఏమంటే ప్రజెంట్ ఏం జరుగుతుంది, తోటలకి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మన పని పనితనం ఏ విధంగా ఉంది అనేది మీరు కూడా గుర్తించవచ్చు. మన ధరణి నూనె మందులు పత్తి ఒకటే కాదండి, కా చిల్లీకి ఆల్రెడీ మనకి మంచి నేమ్ ఉంది. చిల్లీ, కాటను, మిర్చి, మన ఇది వెజిటబుల్స్, మా ఉల్లి, పల్లి, ప్లస్ మన పప్పు ధాన్యాలకు కానీ, అలా నిమ్మ తోటలు కానీ, మామిడి తోటలు కానీ, ఏదైనా ఒక ప్రతి మ్యాక్సిమం ఆకులు ఉన్న ప్రతి చెట్టు అటు ఇటుగా ఇప్పుడు వరి పొలాల్లో కూడా ఉంది. కాకపోతే వరి పొలాల్లో వీటికి ఏంటంటే అన్ని అవసరం రాదు కాబట్టి దాని కాంబినేషన్లు వేరే ఉంటాయి. మీరు తక్కువ ధరలో రైతుకు మంచి దిగుబడి రావాలంటే ధరణిని వాడి చూడండి.